రెడ్డి గారు, గౌరవ సిఐ గారు, తుమ్మలచెరువు వారు అడిగిన వెంటనే ఒక రైతు కుటుంబం నుంచి జన్మించి వృత్తిరీత్యా పోలీసు వ్యవస్థలో ఒక ఉన్నత పదవిలో ఉండి అడిగిన వెంటనే మనం రైతు కుటుంబం నుంచి జన్మించాం, ఈ యొక్క కార్యకలాపాల్లో పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో అడిగిన వెంటనే మొదటి బహుమతిగా 50,000 రూపాయల కార్యక్రమానికి అందజేస్తున్నారు గౌరవ రావి సురేష్ రెడ్డి గారు, సిఎస్ఆర్ గారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు. అలాగే యూత్ కూడా రావాలి, మీరు ముందుకు రండి.
లైవ్ తీస్తుంది బా, లైవ్ తీని జరుగుతా బావా. ఓ సత్యం బావా, సత్యం బావా లైవ్ తీని
సార్. శాల్వాతో ఈ జత యజమాని శాల్వాతో సన్మానించాలి సార్. 50,000 రూపాయలు గౌరవ రావి సురేష్ రెడ్డి గారు, తుమ్మలచెరువు సిఐ గౌరవ సిఎస్ గారు, వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చారండి కార్యక్రమానికి గౌరవనీయులు. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రావి సురేష్ రెడ్డి గారు, గౌరవ సిఐ గారు,
బాబు ముందుకు రారా జర్రా.
అలాగే రెడ్డి యూత్ వారందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. అడిగిన వెంటనే ఈ యొక్క మండలాభివృద్ధి పోటీలకు 50,000 రూపాయల కార్యక్రమానికి అందజేస్తున్నారు.
వద్దులే వాళ్ళు కానీ అబ్బా.
మనకెందుకు రా స్వామి డబ్బులు ఇచ్చేది వాళ్ళు,
రావి సురేష్ రెడ్డి గారు, గౌరవ సిఎస్ఆర్ గారు, తుమ్మలచెరువు వాస్తవ్యులకి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటామని రెడ్డి యూత్ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నువ్వు బాబయ్యా నువ్వు ఎక్కడ నిలబడాలా?
సార్ చెప్పండి
ఏ చేతులన్నీ ఆమె
రైట్, thank you అండి. గౌరవ రావి సురేష్ రెడ్డి గారు, గౌరవ సిఎస్ఆర్ గారు, తుమ్మలచెరువు వాస్తవానికి మరొకసారి ధన్యవాదాలు
కాలు పట్టుకోమని చెప్పి పైకి వెళ్ళి.
సార్. పక్కన చేరబట్టుకోండి సార్, వెనక్కి వెళ్ళి బండికి సార్ చెప్పుకోవాలి ఏమంటారు? సార్ కోర్టు ఖాళీ చేయండి సత్యనారాయణ సార్ చెప్పండి మీరు. సార్ ఏమని చెప్పండి,
పక్క బావాలా గీటతలి బావాలా,
చాలా పైకి వెళ్ళిపోండి.
గీటతలి బావాలా, గీటతలి బావాలా.
చెప్పేసి గౌరవ రావి సురేష్ రెడ్డి గారు, సిఎస్ఆర్ గారు ఈ యొక్క జతలో పగ్గాల చేత పట్టి ఆ యొక్క జతలో ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం సార్. ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు జతలు ఉన్నాయి మంచి, ఇంకా రెండు జతలు ఉన్నాయి. ఈ జత కాదు, ఇంకా రెండు జతలు కూడా ఉన్నాయి.
నేను
దగ్గర రెండు జతలు.
సార్ చెప్పండి గట్టిగా. రావి సురేష్ రెడ్డి గారు సిఎస్ఆర్ గారు ఇప్పుడు ప్రస్తుతం అయితే విజయవాడలో ఆ యొక్క సిఎస్ఆర్ గారు అక్కడ ఉన్నారు. కానీ సార్ ఒకసారి మళ్ళీ చెప్పండి.
అటు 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 అటు.
గౌరవ తుమ్మలచెరువు వాస్తవ్యులు రావి సురేష్ రెడ్డి గారు గౌరవ సిఎస్ఆర్ గారికి మరొకసారి ధన్యవాదాలండి. Right, thank you sir. Right, side వెళ్ళండి, అవతల వెళ్ళిపోండి. నా పంపించాడు అన్న, బయట పంపించాడు. గౌరవ సురేష్ రెడ్డి గారు వారి తనయుడైనటువంటి రైట్, thank you. అయిపోయింది సార్. సైడ్ జరుపుకోండి ఇంకా అన్న, తాళ్ళ బయటికి ఇవ్వండి అన్న, పోండి బయటికి వెళ్ళండి, తాళ్ళ బయటికి పో. ఇంకా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, ఇంకా 3 జతలు ఉన్నాయి. కానీ నా సైడ్ వెళ్ళాలిగా, తీసుకోండి అన్న.
ఫ్యాన్ అన్న, ఫ్యాన్. సెల్లు కూల్ చేస్తుంది, సెల్లు కూల్ చేస్తుంది హీట్ కావాలి.
ఆ యొక్క సీనియర్ విభాగంలో డ్రాలో నెంబర్ 9వ జత అయినటువంటి శ్రీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీ కేబుల్స్ ధీమా సరిపోతుంది
నా నీళ్ళు వచ్చేసి ఎం రామసుబ్బారెడ్డి గారు ఉన్నారన్న.
ధీమా శ్రీమతి రాజ్యలక్ష్మి గారు, వెంకట కృష్ణ గారు, దర్గా గౌరవ లాయర్ గారు, ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయన్నా. ఏందన్నా ఈ జనాలు? సారి సత్యం రెడ్డి అన్న, మీరు చెప్పాలా, కమిటీ వాళ్ళు తెలియజేయాలా ఏంది జనాలు?
జనాలను బయట పంపించండి, కమిటీ వారు చూసుకోవాలి, క్రమశిక్షణ పాటించాలయ్యా. కాకా మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. తుమ్మల చెరువు రావి సురేష్ రెడ్డి గారు, సిఐ గారు మొదటి బహుమతి 50,000 రూపాయలు. తగ్గదని ఆహా
బండ ఎంత 27 ఉంటుంది అంతే, 27 క్వింటాలు. నీకు కోట్లు లైటులో బాగా జరుగుతుంది బండ బాగా.
ఆహా
8 పట్లు ఇచ్చి తెచ్చినాయంట బండని.
పూర్తిగా నచ్చుకోవాలి.
ఆ లైవ్ చూడన్నా ఉంది మిథున్ ఒంగోలు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైవ్ అన్న, ఈ నెల 15వ తారీఖు నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో శ్రీ శ్రీ పోలేరమ్మ మహాలక్ష్మమ్మ తల్లి తిరునాళ్ళ శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి బండాలవాడి పోటీలు నిర్వహించారన్న సీనియర్ విభాగం బండలవాడి పోటీలు
DVK BULLS టీమా శ్రీమతి రాజ్యలక్ష్మి గారు, వెంకట కృష్ణ గారు, లాయర్ గారు, దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ నెల 15వ తారీఖు సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో
నా జనాలు బయట పంపించండి. ఏం మీరు పట్టించుకోవట్లే కమిటీ వాళ్ళు అసలు ఇటు పక్క
15వ తారీఖు మధ్యాహ్నం డ్రాలేస్తారన్న.
లైవ్ కూడా అవకాశం ఇవ్వడం మీరు.
ఒకటో బహుమతి 1,00,000 రూపాయలు, రెండో బహుమతి 80,000 రూపాయలు, మూడో బహుమతి 60,000 రూపాయలు, నాలుగో బహుమతి 40,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు.
అలాగే రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని
అలాగే కన్సలేషన్ 10,000 పెట్టారన్న.
700 వెంకటరెడ్డి గారి మనవడు రావి గౌరీ జస్వంత్ రెడ్డి గారు తుమ్మల చెరువు వారు 40,000 రూపాయలు.
ప్రముఖ యాంకర్ వచ్చేసి కుండు వెంకట్రామరెడ్డి గారన్న.
మూడో బహుమతిగా కీర్తి చేస్తున్న రావి చిన్న కాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రమణారెడ్డి అండ్ బ్రదర్స్ వారు తుమ్మల చెరువు వారు 30,000 రూపాయలు.
లైవ్ ఛానల్ వచ్చేసి TMK Ongole bulls, అలాగే హరి ఒంగోలు బుల్స్ అన్న.
నాలుగో బహుమతిగా కీర్తి చేస్తున్న ముక్కు వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బలరామరెడ్డి గారు తుమ్మల చెరువు వారు 20,000 రూపాయలు. ఐదో బహుమతిగా మారంరెడ్డి కీర్తి శేషులు మారంరెడ్డి కాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం, కక్కుల కాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు తుమ్మల చెరువు వారు 10,000 రూపాయలు. బహుమతి రాని జతలకు కూడా కన్సులేషన్ బహుమతి కింద శత జతకు 5,000 రూపాయలు తుమ్మల చెరువు రెడ్డి యూత్ వారి తరపున అందజేస్తున్నారు. అలాగే టిఫిన్ కార్యక్రమానికి ఉదయం షేక్ సుబాని గారు, అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమానికి రావి కాశిరెడ్డి గారు, రావి ప్రతాప్ రెడ్డి గారు కార్యక్రమాలకు సహకరిస్తున్నారండి. అన్నా కాశిరెడ్డి అన్నా, ఆ జనాలను మీ ముందరున్న వాళ్ళని బయటికి పంపించండి అయ్యా. చెప్పండి అయ్యా, ఏంది సైజు?
సైడ్ స్వామి
అలాగే గౌరవ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షకులు రావి భాషాపతి రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు, అలాగే వెన్న చిన్న సత్యనారాయణ రెడ్డి గారు, రావి కాశిరెడ్డి గారు, వెన్న సత్యం రెడ్డి గారు ఈ యొక్క
భాష
కార్యక్రమాలకు పర్యవేక్షకులు. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. 10వ జత వారు బయలుదేరావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గుట్క హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, చిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నెట్ ఉండాలి దీనికి.
అన్నా అన్నా
కెవ్వ కేక, ఎవ్వ తగ్గేదేలా, పట్టా పట్టా తుక్కు తుక్కే ఉలగం పచ్చడి తెచ్చినట్టే. వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు, ఇంకా రెండు జతలున్నాయి, గ్యారెంటీ లేదా? సమయం లేదు మిత్రమా.
సైడ్ రారా.
బసవా! తుమ్మల చెరువు బండ మజాకన రప్ప రప్ప. వెనకాల జనాలు తిరుగుతున్నారు, ఎద్దుల వెనకాల ఆపండి. డ్రోన్ కెమెరా పర్యవేక్షణలో ఉంది, పోలీసు వారు తెలియజేశారు. దూరం వెళ్ళిపోండి, జనాలు రావద్దు. కెవ్వు కేక. ఏమది కేక? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు బొట్టిచెల్ల వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 5వ స్థానానికి రెండవ రౌండ్ లో 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడే ఉన్నారు. బహుమతి రాని జతలకు కూడా రెడ్డి యూత్ వారి ఆధ్వర్యంలో జత జతకు మిగిలిన 5 జతలకు 5,000 రూపాయల చొప్పున కన్సలేషన్ కూడా తెలియజేశారండి. ఆహా!
జిఎన్ఆర్ బుల్స్ గుట్కా హెర్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, శిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా క్రాసా? ఓకే రైట్. జతను పోటీ నుంచి విరమించుకున్నారండి. ట్రాక్టర్ రావాలి, కొలత తీసుకోండి, టేప్ రండి. 9వ జత అయినటువంటి శ్రీ నిదానం పార్టీ అమ్మవారి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK BULLS. అయ్యా బ్యాడ్జీలు ఇచ్చుకోండి. భీమా శ్రీమతి రాజ్యలక్ష్మి గారు, వెంకట కృష్ణ గారు, లాయర్ గారు, దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 501 అడుగు 11 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 2 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి మూడవ రౌండ్ లో 1 అడుగు 11 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి.